హాయ్, హలో, నమస్తే మామ. ఏంటి మామ ఈ మధ్య ఏ పని చేసుకోలేకపోతున్నావు, చాలా నీరసంగా కనిపిస్తున్నావు. ఇలా నీలో నీరసం కనిపిస్తుందంటే నీలోని రక్తహీనత స్టార్ట్ అయిందని అర్థం. సో నీ ఒంట్లో విటమిన్స్, సూక్ష్మ పోషకాలు తగ్గడం వల్ల నీకు ఇటువంటివన్నీ వస్తుంటాయి మా. సో నువ్వు ఎప్పుడైతే నీ బాడీలో నీవు అస్సలు ఏ పని చేయలేకపోతున్నావు అంటే నువ్వు తీసుకోవాల్సిన ఫుడ్ బిర్యానీలు కాదు, నేను చెప్పిన ఫుడ్ తీసుకో. నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటావు, హ్యాపీగా చేసుకుంటావు, అసలు నీకు laziness అయినా ఉండదు. బట్ రోజు తీసుకోవాలి మామ. ఇది మనం అంటూ సీనియర్స్ చాలామంది చెప్పారు మనకి విషయాలు, మనం వాళ్ళ దగ్గర నుంచి గ్యాదర్ చేసి నీకు చెప్తున్నాను మామ. ఓకేనా? నా మాట విను మామ. నీ పని నువ్వు చేసుకోలేకపోతున్నావు, నాకు అర్థమవుతుంది. ఓకే, రోజు మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకో మామ. జున్ను, పాలు, పెరుగు ఉత్పత్తులు అన్నీ తీసుకో. నీకు దీంట్లో బీ ట్వెల్వ్ విటమిన్ దొరుకుతుంది మామ. అలాగే రక్తహీనత ఎక్కువగా ఉండేవాళ్ళు పాలకూరతో డైలీ పాలకూర ప్రతిరోజు జ్యూస్ చేసుకోండి. జ్యూస్ తీసుకుని తాగితే మీలోని రక్తహీనత ఉండదు. బీట్రూట్, క్యారెట్, ఉసిరి కలిపి జ్యూస్ చేసుకుని ఉదయాన్నే తాగితే ఐరన్ పుష్కలంగా వస్తుంది. ఐరన్ సమృద్ధిగా ఉంటే రక్తహీనత రానే రాదు. ఓకేనా మామ? నీకోసమే చెప్తున్నా, నీకోసమే. రోజు దానిమ్మ రసం తీసుకో మామ. గుప్పుడు కరివేపాకు దంచి మజ్జిగలో కలిపేస్తే ఫ్లేవరు వేరే ఉంటుంది. తీసుకోండి మామ, తాగు. మధ్యాహ్నం పూట ప్రతిరోజు తోటకూర, గోంగూర, పాలకూర, ఏదో ఒక కూర, ఆకుకూర నీ లంచ్లో ఉన్నట్టుగా ప్లాన్ చేసుకో మామ. తింటే అసలు నీ దగ్గర రక్తహీనతనే ఉండదు. నీవు చాలా యాక్టివ్గా, నువ్వు పని ఏదైతే ఉందో నువ్వు యాక్టివ్గా చేసుకుంటావు. సరే మామ, వెళ్ళొస్తా మరి, బాయ్ బాయ్. నచ్చితే లైక్ వేసి మామ, కుదిరితే ఫాలో అయిపో మామ. మరిన్ని టిప్స్ చెప్తూనే ఉంటాను.